లహరి చదువుకుంటూ కూర్చొని ఉంటుంది. లహరి బుక్ పట్టుకొని చదువుకుంటూ ఉండగానే ప్రకాష్ వేరే నెంబర్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసి లహరి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి వేరే నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే ఇంకా హలో ఎవరు అని అంటుంది. అలా అనేసరికి ఎవరు అంటావేంటి బేబీ, నేనే అని అంటంతో ప్రకాష్ అని అంటూ చెప్తుంది. అలా పిలిస్తే ప్రకాష్ ఒక్కడే నా బేబీ నీకు, ఏ నాతో మాట్లాడవా నువ్వు అని అంటూ మాట్లాడతాడు. అప్పుడు లహరి ఇలా అంటుంది, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు నాకు ఫోన్ చేసావు, అసలు ఎవరు నువ్వు అని ఏంటో అడుగుతూ ఉంటుంది. నీకు ప్రకాష్ గాడికి బాగా మధ్యలో ఉన్నదంతా తెలుసుకున్న వాడిని అని అంటూ అడిగేసరికి ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ లహరి సీరియస్ అవుతుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ప్రకాష్, చూడు నువ్వు ఆ ప్రకాష్ గాడు ముద్దులు పెట్టుకున్నది, హగ్గులు చేసుకున్నది, పడుకున్నవి అన్నీ నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. చూడు నువ్వు నాకు అడిగినంత డబ్బు పంపించాలి, అలా పంపిస్తేనే నేను నిన్ను ఏమీ అనను, వదిలేస్తాను. లేదు అంటావా చూడు నీకు సంగతి చెప్తాను నేను, డబ్బులు పంపించకపోతే నీ వీడియోస్ ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో ఉంటాయి, నేను అడిగినంత డబ్బు నువ్వు పంపించాలి అంటే రేయ్ అలాంటి ఫొటోస్ వీడేమీ ఉండవు అంటే ఏ నీకు పంపించమంటావా అని అంటూ ప్రకాష్ బెదిరిస్తూ లహరిని టెన్షన్ పెడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ కూడా అక్కడ స్టెప్స్ దగ్గర నించొని మాట్లాడుతూ ఉంటారు. ఆనంద లీలావతి వాళ్ళతో చెప్తూ ఉంటుంది, దర్శన్ని అలాగే శరణ్యని హనీమూన్కి పంపించాలి అనుకుంటున్నాను, దర్శన్ ఒప్పుకుంటాడా లేదా, వాళ్ళిద్దరూ కలిసిపోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కలిసిపోతేనే కదా మంచిది అని చెప్పి ఆనంద వాళ్ళ అత్తయ్య వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ తర్వాత వెంటనే అక్కడికి దర్శన్ వస్తాడు. అనన్య చూసి నవ్వుకుంటూ ఉంటుంది, వాడు అసలు ఒప్పుకోడు కదా అనేసి. అప్పుడే దర్శన్ అక్కడికి వస్తూ ఉండగా ఆనంద ఇలా అంటూ ఉంటుంది, నాన్న దర్శన్ నిన్ను శరణ్యని హనీమూన్కి పంపించాలి అనుకుంటున్నాం నాన్న అని అంటూ చెప్పేసరికి దర్శన్ అవునా అమ్మ అని శరణ్య వైపు సీరియస్గా చూస్తాడు. శరణ్య టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, సరే అమ్మ మీ ఇష్టం అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటుంది ఆనంద, టికెట్స్ వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ బ్యాగ్ తీసుకోవడం రాదు అని చెప్పినప్పుడు దర్శన్ సరే నీ ఇష్టం అమ్మా, నేను ఒప్పుకుంటున్నాను కదా అని అంటూ అనేసరికి ఒక్కసారిగా అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇది నిజమేనా అని చెప్పి గిల్లుకొని చూస్తుంది. ఇదేంటి వీడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడు, అసలు ఒప్పుకోడు అనుకుంటే ఇలా ఎలా ఒప్పుకున్నాడు అనేసి నేను కూడా ఇలా అంటాడు దర్శన్, నేను కూడా శరణ్యకి దూరంగా ఉండటం వల్ల అది తనకి మా మధ్య ఉన్న డిస్టర్బెన్స్ పోవాలని మేము కూడా ఆలోచిస్తున్నానమ్మా అని దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా శరణ్య ఆనందంతో తేలిపోతూ ఉంటుంది. ఆనంద అంటుంది, నువ్వు వెళ్ళు లగేజ్ సంగతి చూడు అని అంటే సరే అని ఆనంద చెప్పగానే శరణ్య వెళ్ళిపోతుంది లగేజ్ సర్దటం కోసం. ఆ తర్వాత దర్శన్ కూడా సీరియస్గా చూస్తూ వెళ్ళిపోతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, మీరందరూ మీ ప్లాన్స్లో మీరు ఉండండి, నేను చేయాలనుకుంది నేను చేస్తాను అని దర్శన్ అనుకుంటాడు. ఆ తర్వాత ఆనంద వస్తూ ఇంకా అనన్యని చూస్తూ ఉంటుంది. అనన్య దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోయింది కదా అని అంటే, నేనేమనుకున్నాను అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి నువ్వు ఏదో అనుకున్నావు కానీ ఇక్కడ ఇంకేదో జరిగిపోయింది. అదేంటంటే దర్శన్ని వెళ్లకుండా ప్లాన్ చేసావు, కానీ దర్శన్ వెళ్ళటానికి ఒప్పుకున్నాడు, అదే కదా, చూసావా ఇంకా ఎలా ఉంది నా దెబ్బ అని ఆనంద గట్టిగా అనన్యకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే అనన్య సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కాంచన అనన్య మాట్లాడే మాటలకి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్యతో అంటుంది, నన్ను కావాలని ఇక్కడే ఉండిపోయేలా చేసి తను మాత్రం తన కోడల్ని పంపిస్తుంది కదా అని చెప్పి అనన్య కోపంగా అంటూ ఉంటుంది కాంచనతో. అవును కదమ్మి, తను అలాగే కదా చేస్తుంది అని కాంచన అంటుంది. మొత్తం ఇదంతా చేసింది, నేను మాత్రం ఊరికే వదిలిపెడతానా అని అనుకుంటూ ఉంటుంది అనన్య. ఇంకా శరణ్య లగేజ్ అంతా సర్దుతూ ఉంటుంది. దర్శన్ వచ్చేస్తాడు. దర్శన్ రాగానే ఆనందంతో ఇలా అంటూ ఉంటుంది, ఏమండి మీ లగేజ్ కూడా సర్దనా అని అంటే, సర్దు అని అంటూ నవ్వుతూ చెప్తాడు. టవల్ తీసుకొని స్నానానికి వెళ్తాడు దర్శన్. ఇంకా శరణ్య అయితే చాలా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆనందంగా ఎంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. దర్శన్ వాష్రూమ్లోకి వెళ్ళగానే శరణ్యకి విశ్వనాథం ఫోన్ చేస్తాడు. ఫోన్ రాగానే హలో నాన్న అని అంటూ శరణ్య చాలా ఆనందంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు విశ్వనాథం ఇలా అంటాడు, అమ్మ శరణ్య ఎలా ఉన్నావమ్మా అంటే, నేను బాగున్నాను నాన్న, నేనే మీకు ఫోన్ చేద్దాము అనుకున్నాను, అంతలో మీరే చేశారు. ఆయన నేను రేపు హనీమూన్కి వెళ్తున్నాం నాన్న అని అంటూ శరణ్య అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా విశ్వనాథం, నిజంగా చెప్తున్నావా అమ్మ అంటే, అవును నాన్న నిజమే చెప్తున్నాను, మేమిద్దరం హనీమూన్కి వెళ్తున్నాం అని అంటూ చెప్తే చాలా హ్యాపీగా విశ్వనాథం మంచి మాట చెప్పావమ్మా, అల్లుడు గారు ఒప్పుకున్నారా అంటే, ఒప్పుకున్నారు నాన్న, ఆయనే నన్ను తీసుకెళ్తాను అని చెప్పారు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే విశ్వనాథం మీ అమ్మ వచ్చాక చెప్తానమ్మా అంటే, అమ్మ లేదా నాన్న అంటే, అమ్మ లేదమ్మా బయటికి వెళ్ళింది అని విశ్వనాథం చెప్పి ఫోన్ పెట్టేసి ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అనన్య బయట సీరియస్గా నించుని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శరణ్య బయటికి వచ్చి చూస్తే అనన్య అక్కడ ఉంటుంది. అనన్యను చూడగానే శరణ్య దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు వెళ్ళాల్సిన నీ ప్లేస్లో నేను వెళ్తున్నాను అనుకుంటున్నావా అని శరణ్య అనేసరికి అప్పుడు అనన్య కోపంగా చూస్తూ, కంగ్రాచులేషన్స్ శరణ్య, నీ భర్త నీది ఇంట రావటానికి ఒప్పుకున్నాడు అని అంటూ ఉంటే, అదే కదా మరి దెబ్బ అంటే అని అంటూ శరణ్య అనేసరికి ఏంటి అని కోపంగా అనన్య చూస్తే, అంటే నువ్వు వెళ్ళాల్సిన ప్లేస్లో నేను వెళ్తున్నాను కదా, అదే పెద్దమ్మకి బాగాలేకపోతే తన కోసం నువ్వు ఆగిపోతే ఇప్పుడు ఆ ప్లేస్లో మమ్మల్ని పంపిస్తున్నారు కదా, అందుకే చెప్తున్నా అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడే అనన్య సీరియస్గా చూస్తూ, వెళ్ళవే, అసలు నీ సంగతి చెప్తాను మొత్తం మీద. నువ్వు అక్కడ వెళ్ళి సంతోషంగా ఉంటావా లేదా అక్కడే వదిలించుకొని రావాలా, అసలు ఏం జరుగుతుందో అనేవి నీకు ఇంకా ఇవన్నీ తెలియవు అని అనన్య సీరియస్గా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటక్కా ఏవేవో ఆలోచిస్తున్నట్టున్నావు అని శరణ్య అంటూ ఉంటుంది.